Friends, welcome to Gana Maddilety channel. ఇక్కడ చూస్తున్న కోడెలు ఆరు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి నాటు కోడెలా ఉంది, ఒకటి ఒంగోలు కోడెలా ఉంది. రెండు కోడెలు ఆరు పళ్ళతో ఉన్నాయంట. ఇంకా వీటికి షేర్లు కూడా పొడసలేదు, షేర్లు వేయలేదు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలం జల్లాపురం నుంచి పంపించారు. సో ఫ్రెండ్స్, ఇవి హైట్ వచ్చేసి మూడు మూరలు ఉన్నాయంట. ఏ పనికైనా సరే కట్టుకో కట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. అంటే వాళ్ళ ఊరికి వెళ్ళి చెక్ చేసుకున్న చెక్ చేసుకున్న తర్వాత డబ్బులు ఇవ్వచ్చు అంట. సో ఎద్దులు మాత్రం వ్యవసాయంలో మంచి గ్యారెంటీ ఉన్న ఎద్దులు ఎద్దులంట. సో ఎవరికైనా నచ్చితే మాత్రం రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి కోడలు ఎద్దులు ఏవైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. ఇంకా అలాగే వీటి యొక్క ధర వచ్చేసి లక్ష నలభై రెండు వేలు చెప్తున్నారు. ఒక లక్ష నలభై రెండు వేలు వీటి ధర. సో ఇష్టమున్న వాళ్ళు మాత్రం కాంటాక్ట్ అవ్వండి, రైతుకు కాల్ చేసి మాట్లాడుకోండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.